కానీ అరగదు డబ్బులు, నీకు ఒక ఛాలెంజ్ ఇస్తామంటారు అన్నట్టు. ఆ ఏం ఛాలెంజ్ చెప్పంటారు. నీకు రూమ్ లో పెడతాం, నెల రోజులు 2 నెలలు, నెల రోజులు 2 నెలలు నేను రూమ్ లో పెడతాం. ఆ రూమ్ లో నీకు టైం టు టైం ఫుడ్ తీసుకొస్తాం, నిన్ను ఇంకొకరిని పెడతాం. నువ్వు 2 నెలలు నువ్వు అందులో నుంచి బయటకు రాకపోతే అంటే మొత్తం లాకేసిస్తారు, నీకు ఆ ప్రైజ్ మనీ ఇస్తారు అంటారు. ఏముంది, సింపుల్ కదా, టైం టు టైం ఫుడ్ తెచ్చిస్తారు, హ్యాపీగా ఉండొచ్చు, బెడ్ ఉంది, మంచిగా పడుకోవచ్చు, తినచ్చు, వాష్రూమ్ వెళ్ళొచ్చు, పడుకోవచ్చు, ఇదే నా జీవితం, హ్యాపీగా ఉంటా నేను. ఎందుకు జీవితాంతం సంపాదించేంత డబ్బులు ఇస్తా అంటున్నారు కదా, ఓకే అంటాడు. ఇంకో వ్యక్తిని కూడా ఓకే అంటాడు. ఇక్కడ ఒక లిటికేషన్ ఉంది, నీకు అక్కడ టీవీ ఉండదు, ఫోన్ ఉండదు, ఇతరులతో మాట్లాడడం ఉండదు, బయటకు వెళ్ళి ఉండదు, జస్ట్ రూమ్ లో లైట్ ఉంటది, ఏసీ ఉంటది, బెడ్ ఉంటది, ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఇంకొక ట్విస్ట్ ఉంటది, అక్కడ ఒక గన్ ఉంటది. సో వాళ్ళు పొద్దున్న లేస్తారు, ఫస్ట్ రోజు బాగానే ఉంటారు, మాట్లాడుకుంటారు బాగానే ఉంటారు, రెండో రోజు బాగానే ఉంటారు, మూడో రోజు బాగానే ఉంటారు, వారం రోజులు బాగానే ఉంటారు, 15 రోజులకు 16 రోజులకు పిచ్చి లేసిపోతుంది. 20 రోజులకు 25 రోజులకు అందులో ఒకరు సూసైడ్ చేసుకుంటారు, ఇంకో 30 రోజులకు 40 రోజులకు ఇంకొకరు కూడా సూసైడ్ చేసుకుంటారు. చూడండి, మనిషికి డబ్బు వస్తుంది, ఫుడ్ ఉంది, బెడ్ ఉంది, ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది, ఏం చేయకుండా కూర్చోమంటున్నారు. ఏమి చేయకుండా కూర్చోవడం అతి కష్టమైన పని అని వాళ్ళకి అర్థం కాలేదు ఆ ఎక్స్పెరిమెంట్ చేసేంత వరకు. ఇది ఒక మూవీ స్టోరీ చెప్తున్నాం. సేమ్ మన జీవితంలో కూడా ఏమీ చేయకుండా కూర్చోవడం అంతే.